Hi viewers, welcome to Telugu Wallet. భారతీయ సినీ రంగంలో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ అని అంటే మనకి టక్కును గుర్తొచ్చే పేరు సల్మాన్ ఖాన్. ప్రస్తుతం ఆయన వయసు యాభై తొమ్మిది సంవత్సరాలు. ఇప్పటికీ ప్రేమ పెళ్లికి దూరంగా ఉంటూ సింగిల్ లైఫ్ని లీడ్ చేస్తూ ఉన్నాడు. కానీ ఈ హీరో పెళ్లిపై మాత్రం నిత్యం ఫిల్మ్ వర్గాల్లో ఏదో ఒక చర్చ అనేది నడుస్తూ ఉంటుంది. స్టార్ హీరోయిన్లతో కొన్నాళ్ళు ప్రేమాయణం నడిపిన సల్లుబాయ్ ఇప్పటికీ ఒంటరిగానే ఉండడంపై అనేక వార్తలు ప్రచారం అవుతూ ఉంటాయి. తాజాగా తన పెళ్లి గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు సల్మాన్. వివాహం, విడాకులు భావోద్వేగ పరంగా, ఆర్థికంగా ఎంతో కఠినమైన విషయాలని అన్నారు. వాటిని కొనసాగించడం అంత సులభం కాదని చెప్పారు. And the great Indian Kapil Sharma షోలో పాల్గొన్న సల్మాన్ తన లైఫ్ గురించి అనేక విషయాలను పంచుకున్నాడు. అలాగే సల్మాన్ ఏవి మాల్ఫర్మేషన్, brain aneurysm అనే సమస్యలతో ఇబ్బంది పడుతున్నట్లుగా చెప్పాడు. సల్మాన్ ఖాన్ మాట్లాడుతూ, ఒక నటుడిగా ఈ రంగంలో రాణించాలంటే మనం ఎంతో కష్టపడాల్సి ఉంటుంది. యాక్షన్ సీక్వెన్స్ చేస్తున్నప్పుడు తరచూ గాయాలవుతూ ఉంటాయి. ఇక ట్రైజెమినల్ న్యూరల్జియా అంటే ముఖ భాగంలో వచ్చే తీవ్రమైన నొప్పి అంట. ఇక ఏవి మాల్ఫార్మేషన్ రక్తనాళాల్లో నెలకొన్న అసాధారణ పరిస్థితిని ఈ విధంగా అంటారు. అలాగే brain aneurysm మెదడులో వచ్చే చిన్నపాటి సమస్య. ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా తను పనిచేస్తున్నట్లుగా చెప్పుకొచ్చాడు. ఎన్ని ఇబ్బందులు ఉన్నా వృత్తిపరంగా కాస్త విరామం తీసుకోవాలనే ఉద్దేశం మాత్రం నాకు లేదు అని అన్నాడు. వీటితోనే జీవితాన్ని కొనసాగిస్తున్నాను. ఇక చిన్నతనం నుంచే ఇలాంటి సమస్యలు ఉంటే ఇప్పటికే వాటిని అధిగమించేవాడిని. కానీ ఇప్పుడు వీటిని అధిగమించేందుకు నన్ను నేను రీస్టార్ట్ చేసుకుంటున్నాను అని చెప్పుకొచ్చాడు. ఇక సల్మాన్ ఖాన్ ఆరోగ్య సమస్యల గురించి తెలిసి ఫ్యాన్స్ కూడా షాక్ అవుతున్నారు. ఇక వెండి తెరపై అద్భుతమైన నటనతో తమను అలరించే తమకు నచ్చిన నటుడు ఇన్ని ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నాడా అంటూ ఆశ్చర్యపోతున్నారు. ఇక సల్మాన్ చివరిసారిగా సికిందర్ సినిమాతో ఆడియన్స్ ముందుకొచ్చాడు. ఏఆర్ మురుగదాస్ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో నేషనల్ క్రష్ రష్మిక మందన నటించింది. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ మూవీ కమర్షియల్ హిట్ కాలేకపోయినా ఓటీటీలో మాత్రం విపరీతమైన వ్యూస్ని అందుకుంటుంది. ఇంతకీ సల్మాన్ ఖాన్ నటన మీద, ఆయన వ్యక్తిత్వం మీద మీ అభిప్రాయం ఏంటో కమెంట్ చేయండి.